జై శ్రీరామ్. గజేంద్రుడు అనేక విధంగా ప్రార్థిస్తున్నాడు. ఇందులో ఉన్న సూక్ష్మ జ్ఞానం ఏమంటే, భక్తుడు తన భక్తి కోసం ప్రతిఫలాన్ని భగవంతుడిని ఏమీ ఆశించడు. అది భక్తి. భక్తి మనం భగవంతుడి మీద చూపెడుతున్నాము. మనం దర్శనానికి వెళ్తున్నాము, ఆలయాలకు వెళ్తున్నాం, దేవాలయాలకు వెళ్తున్నాం, అనేక అర్చనలు పూజలు చేస్తాం, పరమాత్మను చూస్తాం, ఆనందిస్తాం, పరవశిస్తాం, మురిసిపోతాం. జగదంబ కానీ, జగన్మాత కానీ, ఆదిలక్ష్మి కానీ, సరస్వతి, పార్వతి, కంచి కామాక్షమ్మ, మధుర మీనాక్షమ్మ, కాశీ విశాలాక్షమ్మ, పంచమహాతలులు మాతలులు, వీళ్ళందరినీ చూసేటప్పుడు కూడా మనం ఆ భక్తి భావన ఎలా ఉండాలి అంటే ఎటువంటి కోరిక లేకుండా ఉండాలి. మన భక్తి మాత్రమే సమర్పించాలి. పరమాత్మ నుండి మనం ఏమి ఆశించకూడదు. నిష్కామ కర్మ, శ్రీ ఆదిశంకరాచార్యులు చెప్తారు. నిష్కామ కర్మ, కోరికలు లేని కర్మలు చెయ్యి. భగవంతుని ప్రార్థించడం కూడా ఒక కర్మే, భగవంతుడిని ప్రేమించడం కూడా ఒక కర్మే. అండాళమ్మ ఇప్పుడు గజేంద్రుడు కొద్దిగా ఒక మెట్టు దిగేశాడు. ఎందుకు దిగాడు? ఎందుకు దిగాడు? తగ్గిపోయింది అహం, తగ్గిపోయింది కోపం, తగ్గిపోయింది బాధ, తగ్గిపోయింది మోహం, తగ్గిపోయింది కామ క్రోధ లోభ ఇవన్నీ పోయినాయి. నా భార్యలతో నేను విహరించినటువంటి అది ఎక్కడికో వెళ్ళిపోయింది ఆలోచన. భార్యలే గుర్తుకు లేదు ఇప్పుడు. ఆ భార్యలతో అనుభవించిన సుఖాలు కూడా గుర్తులేదు వాడికి. ముసలి నోట్లో కాలు కాలు కొరుకుతున్నటువంటి ముసలి కరకర కరకర ఇదే వర్తల్లో మెదులుతూ ఉంది. అది రక్తం పీల్చేస్తూ ఉంది, జుర్రు జుర్రు లాక్కుంటా ఉన్నది. అది ఆ పక్క అది లాక్కుంటా ఉంటే ఇక్కడ వీడికి ప్రాణం పోతూ ఉంది, చచ్చిపోతే ఉంది. ఎప్పుడన్నా పోవాల్సిందే కదా పోనీ అని చెప్పేవాళ్ళు లేరు అక్కడ గజేంద్రుడికి. ఊరినైనా ఈ శరీరం నుంచి ఎప్పుడన్నా పోవాల్సిందే ఆయుష్ ప్రమాణాన్ని బట్టి అని అక్కడ చెప్పేవాళ్ళు ఎవరు లేకుండా పోయారు. అది గుర్తుకు రాలేదు గజేంద్రుడికి. పోతే పోయింది ప్రాణం, ఏమైంది, ఎందుకు పోవాలి, బతకాలి, బతకాలి. ఎందుకు బతకాలి? మనం ఎంతకాలం బతికితే అంత ఆనందంగా ఉండొచ్చు. అది ఎవరనుకోవాలి? భక్తులు అనుకోవాలి ఎక్కువగా. ఎందుకంటే పరమాత్మను ప్రేమించడానికి, పూజించడానికి, పరమాత్మను కీర్తించడానికి ఎక్కువ కాలం భక్తులు భగవంతుడు అలాంటి ఆయుష్ని ఇస్తాడు వాళ్ళకి. అదేవిధంగా అనేక పాపకర్మలు చేసుకుంటూ, అనేక చట్టవిరుద్ధమైన పనులు చేసుకుంటూ జీవించే వాళ్ళు కూడా బతకాలి అనుకుంటారు. ఎందుకు? ఇంకా నేను పాపాలు చెయ్యాలి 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 చెల్లి చేస్తూ అదొక ఆనందం. పాపం చేయడం ఆనందం కొందరికి, కొందరికి ఇతరులను ద్వేషించడం ఆనందం, ఇంకొందరికి ఇతరులను హింసించడం ఆనందం, ఇంకొందరు ఒక్కొక్క దానిలో ఒక్కొక్కరు ఆనందిస్తారు. భక్తులు మాత్రం భక్తులు ఆనందిస్తారు, పరవశిస్తారు.
ఏమంటున్నాడు అంటే గజేంద్రుడు అంతా ఉండా ఉంటున్నాడు. విశ్వంలో ఉన్నావు, విశ్వాత్ముడమై ఉన్నావు, విశ్వరూపుడమై ఉన్నావు, విశ్వదర్శనంలో ఉన్నావు, విశ్వేశ్వరుడై విశ్వరూపమై విశ్వబ్రహ్మమై సకలం విశ్వమై ఉన్నావని చెప్తున్నారే. మరి ఇక్కడంతా ఉంటే ఈ ముసలి నోట్లో కూడా, ఈ ముసలిలో కూడా నువ్వు ఉండాలి కదా. మరి ఆ ముసలి నా కాలు ఎందుకు కరిచింది? ఎందుకు కరుస్తుంది? నీవు దాని నోట్లో కాలు పెట్టావు అంటే చేయరాని పాపాలు చేసావు. ఆ పాపాలు నేను ఎప్పుడు గట్టిగా పట్టుకున్నాయి. చేయరాని పాపకర్మలు చేసి కష్టాలు వచ్చేస్తే నాకెందుకు వచ్చింది కష్టం అంటే ఏం చేస్తాం? చేసే ముందు ఉండాలి. ఆ కర్మలు చేసే ముందు అరే ధర్మము, దైవము, జ్ఞానము, నీతి, నియమాలు, ఒక సంఘము, సమాజము, కట్టుబాట్లు ఇవన్నీ మనకు ఉండాలి కదా మానవులైన. ఇవన్నీ లేకుండా జీవించేసి ఎప్పుడో దాని ఫలం పండి ఆ యొక్క ఫలితం రిజల్ట్స్ వస్తుంది. ఆ రిజల్ట్స్ వచ్చినప్పుడు అప్పుడు గుర్తుకొస్తాడు భగవంతుడు. అయ్యో వినకపోతేనే, వాళ్ళు చెప్తే వినకపోయినాను, వీళ్ళు చెప్తే వినకపోయినాను, వచ్చి ఇరుక్కుపోయినాను, ఇరుక్కుపోయినాను, ఇప్పుడు ఎవరు లాగుతారు, బయటికి ఇట్లా రాలేను, అటా పోలేను, ఏం కాలేదు. ఇది పోరాడుతూ ఒక పక్క దేవుడిని పిలుస్తాడు. ఏమని చెప్తాంది? దేవా దేవాతి దేవా ఓ పరమేశ్వర పరంధామా, ఎక్కడుంటివో గాని ఏమైతివో గాని నా నీతి తప్పిన నా యొక్క సకల గుణంబులు నశించిపోవుచున్నవి, నశించిపోయినవి, పోయినాయి పోయినాయి, నశించిపోయినాయి. ఇప్పుడేమైపోయింది? నా రక్తము నా పాదాన్ని ఆ ముసలి కరకర కరకర నవ్వుతూ ఉంది. ఆ బాధ భరించలేను, రక్తం పోతుంది, శక్తి అంతా పోయింది. నా భార్యలు ఎవరు ఇక్కడ కనుచూపు మేరలో లేరు, అంత తప్పించుకొని పారిపోయారు. కర్మలు చేయమని ప్రోత్సహిస్తారు అనేక మంది పాపకర్మల్ని. చేసేవాడేమో తగులుకొని ఏడుస్తాడు, చేయించేవాడు తప్పించుకొని పారిపోతాడు. ఇలా కూడా అనేక సంఘటనలు జరుగుతూ ఉంటాయి. అనేక సంఘటనలు ఎక్కువ ఇదే శాతం జరుగుతూ ఉంటుంది. తప్పు చేయించేస్తాడు, వాడు మాత్రం వెనకాల ఆనందిస్తాడు. కానీ ఒక విషయం వాళ్ళకి తెలియదు, ఏమది? చేసేవాడి కన్నా చేయించిన వాడికి సకల పాపాలు అంటుకుంటుంది. చేసేవాడు తప్పు లేదు అక్కడ, వాడు తప్పు లేదని కాదు, తప్పు ఉంది. అంతకన్నా ఘోరమైన తప్పు చేయడానికి ప్రోత్సహించినటువంటి వాడు. లావొక్కింతయు లేదు ధైర్యంబు విలోలంబాయే, ప్రాణముల్ టావుల్ తప్పెను రావే మన్నించవే వరద, నీవు దిక్కు లేకున్న నేను మరణించడము తథ్యము. లావొక్కింతయు లేదు ధైర్యంబు విలోలంబయ్యి ప్రాణముల్ టావుల్ తప్పుచుండెను. పరమాత్మ పరమేశ్వర ఇక నాకు మరణమే శరణ్యమా. హే దేవాతి దేవా మహానుభావ పరమాత్మ పరమేశ్వర ఎవడవయ్యా నీవు, నన్ను రక్షించుమా రక్షించుమా. లావొక్కింతయు లేదు, బలం ఏమాత్రం పోయింది, నా శరీర బలమంతా పోయింది, లావొక్కింతయు లేదు. ఇక ధైర్యం అంటావా, అది పూర్తి కోల్పోయింది. ఎందుకు? ఇంతవరకు నా శక్తి నాకుందని నేను పోరాడినాను. మొదట్లోనే దేవుడు గుర్తొచ్చుంటే ఈ శరీరం ఇచ్చింది అన్నీ ఇచ్చింది దేవుడే అని అనుకోకుండా నా శక్తి, నేను 1000 ఏనుగుల బలం, 1000 ఏనుగుల భార్య మొగుడిని ఎట్టేటనేదని విర్రవీగి ఇప్పుడు లావొక్కింతయు లేదు ధైర్యంబు విలోలంబయ్యి, ధైర్యమంతా పోయింది. ఇక ధైర్యం అనేది ఏమి లేదు నాలో మిగిలింది, నువ్వు మాత్రమే మిగులుతా ఉండవు. ఆ రమ్ము వచ్చి కాపాడుము. ధైర్యం విలోలంబయ్యి ప్రాణములు టావులు తప్పెను అంటే ఏమి, ఈ ప్రాణము పోయే పరిస్థితి వచ్చింది. ఇది దీంట్లో ఎగిరిపోతుంది చిలక. ఇప్పుడు ఎగిరిపోతే నేను ఈ ముసలికి బలైపోవాల్సిందే, ముసలికంతా విందైపోవాల్సిందే. ఎంతోమందికి మోసం చేసి ఎన్నో విందులు జరిపించుకొని వినోదాలు జరిపించుకొని ఆనందించినావు. ఆ ఆనందం అంతా ఇప్పుడు ఏమైంది? అయిపోయింది. ప్రాణముల్ టావుల్ తప్పెను కలడనువు నీవు కలడువను నీవు వచ్చి నన్ను కనికరించి కాపాడవేరా పరమాత్మా అని గజేంద్రుడు ప్రార్థిస్తున్నాడు. మానవులకు ఇది ఒక అద్భుతమైన నీతి, మహత్తరమైన నీతి, మహోన్నతమైనటువంటి జ్ఞానంతో కళ్ళు తెరిపించేసేటువంటి పరిస్థితి, కంటి పొరలు తొలగించి మనం చూడాల్సి వచ్చే పరిస్థితి. ఎందుకంటే ఈ కలియుగంలో రాను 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 మానవులందరూ కూడా ఎక్కువ శాతం, అందరూ కాదు, ఎక్కువ శాతం మూర్ఖులైపోతారు. ఆ మూర్ఖత్వంలో తామే సర్వస్వం, తమ జ్ఞానమే సర్వస్వం, తన బలమే సర్వస్వం, తన బలగమే సర్వస్వం, తన సంపదే సర్వస్వం, ఇది ఉంటే ప్రపంచాన్ని జయించు అనే స్థితిలో విర్రవీగుతుంటారు మానవులు. అనేక మంది మనం చూస్తున్నాం, మన కళ్ళ ముందర నిత్యం చూస్తున్నాం. శ్రీమన్నారాయణుడు ఏం చేయనున్నాడో, ఆయన మనం ఏం చేస్తాడో ఏం చేయబోతున్నాడో అని మనం ఊహించుకోలేము. ఎందుకు అంటే ఆయన కార్యక్రమాలు ఆయన ఎవ్వరికి అంతుబట్టినటువంటిది. అనంతమైన విశ్వం నడిపేవాడు ఆయన ఆలోచనలు ఏమిటో మనకే తెలుస్తుంది, తర్వాత తెలుసుకుందాం. నమో కృష్ణ నమో కృష్ణ, కృష్ణం వందే జగద్గురుం. రక్ష మాం రక్ష.
కృష్ణం వందే జగద్గురుం.